గత 25 సంవత్సరాలుగా టూర్స్ అండ్ ట్రావెల్స్ రంగంలో పేరెన్నికగన్న రేణుకా టూర్స్ అండ్ ట్రావెల్స్ ఆర్గనైజర్ చిట్రా నాగరాజు ఆధ్వర్యంలో కుంభమేళాకు ప్రత్యేక బస్సులు నడపబడుచున్నవి. యాత్ర చేయువారు కింది నంబర్లకు సంప్రదించండి.
రైట్.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. ఇట్లా రేణుకా టూర్స్ అండ్ ట్రావెల్స్ ద్వారా మహాకుంభమేళకు బస్సులు ఏర్పాటు చేయబడింది. తర్వాత 140 సంవత్సరం జరిగే కుంభమేళకి మా ద్వారా రేణుకా టూర్స్ అండ్ ట్రావెల్స్ ద్వారా నాది 25 ఏళ్ళ గత చరిత్ర నుంచి ట్రావెల్స్ నడుపుతున్నాను. నా ట్రావెల్స్ జీవితం అంతా కొట్టాలపల్లి ఉత్తరాఖండ్ గ్రామం నుంచి నాకు మొదలయ్యింది. తర్వాత 25 ఏళ్ళ నుంచి బస్సులు, ట్రైను, ఫ్లైటు, ఇంటర్నేషనల్ టూర్లు ఇవన్నీ నడుపుకుంటూ ఇప్పటికి మహాకుంభమేళకి స్పెషల్ బస్సులు వేశాను. స్పెషల్ బస్సులు వచ్చేసి 12 డేస్, ఒక 12 డేస్ సిట్టింగ్ బస్ ఉంది. 12 డేస్కి వచ్చేసి 20,000. ఉదయం టిఫిను, భోజనము, తర్వాత ట్రాన్స్పోర్ట్ మొత్తం టోటల్ వితౌట్ అకామిడేషన్. రూమ్కు మాకు సంబంధం లేదు. 12 రోజులు దాన్ని. 6 రోజులు, 6 రోజులు వచ్చేసి స్లీపర్ ఏసీ. 6 రోజులకు వచ్చి రూమ్ సదుపాయంతో ఉదయం టిఫిన్, భోజనం, కాఫీతో విత్ వాటర్ బాటిల్తో సహా 6 రోజులకి లోయర్ బెర్త్ వచ్చేసి 35,000, అప్పర్ బెర్త్ వచ్చేసి 30,000, దీనికి ఆల్ ఇంక్లూడింగ్. తర్వాత సిట్టింగ్ వచ్చేసి 12 రోజులు 20,000 రూపాయలు. అన్నవరము, సింహాచలము, తర్వాత అరసవెల్లి, శ్రీకూర్మము, గయా, బుద్ధగయ, కాశీ, ప్రయాగరాజ్ కుంభమేళ, అయోధ్య, ఇవి చూపబడే క్షేత్రములు 12 రోజులు. 6 రోజులకు వచ్చేసి డైరెక్ట్ కాశీ, కుంభమేళ, ప్రయాగరాజు, తర్వాత అయోధ్య చూసుకొని బై రిటర్న్ అవుతాం, వెనక్కి వస్తాం. ఇవన్నీ ఏర్పాటు చేయగలం. ఈ కుంభమేళలో 8 బస్సులు మా ద్వారా వెళ్తాయి. డైరెక్ట్ 30 మంది, 30, 35 మంది గ్రూపులు ఉన్నారనుకో, డైరెక్ట్ భోజనం లేకోకుండా టికెట్ 12,000 రూపాయలతో బస్సులు అరేంజ్ చేయబడింది.